అందరికీ నమస్కారం. నా పేరు అరవింద్ రెడ్డి. మాది దేవేపల్లి గ్రామం, తాడ్వాయి మండల్, కామారెడ్డి జిల్లా. మాది వ్యవసాయదార కుటుంబం. మా నాన్నగారు వ్యవసాయం చేస్తూనే నన్ను ఎంబీఏ వరకు చదివించారు. నేను చదువుకుంటూనే వ్యవసాయంలో మా నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటున్నాను. Pioneer అనేది ఒక ప్రోడక్ట్ కాదు, మా కుటుంబంలో ఒక భాగం. నా చిన్నప్పటి నుండి కూడా pioneer విత్తనాలే మా పొలంలో వాడుతూ వస్తున్నారు. Pioneer మీద మాకు ఎందుకంత నమ్మకం అంటే, మా ప్రాంతంలోని వాతావరణానికి అనుకూలంగా వర్షాకాలం ఒక రకమైన హైబ్రిడ్ విత్తనాన్ని, అలాగే వేసవికాలం ఇంకో రకమైన హైబ్రిడ్ విత్తనాన్ని pioneer వాళ్ళు అందజేస్తారు. అలాగే ఈ సంవత్సరం వర్షాకాలంలో pioneer వాళ్ళు కొత్తగా 35105 రకం హైబ్రిడ్ విత్తనాల్ని అందించారు. ఆ P35105 రకం హైబ్రిడ్ విత్తనాల్ని నా ఎకరం పొలంలో వాడి చూశాను. వాడి చూసిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఈ రకం మొక్కజొన్న విత్తనాల్లో వేరు వ్యవస్థ చాలా బలంగా ఉంది. అందువల్ల ఎంత వర్షం వచ్చినా మొక్క పడిపోకుండా స్థిరంగా ఉంది. P35105 వాడిన పొలం అంతా ఏకరీతి కండలతో సమానంగా ఉంది. ఈ వర్షాకాలంలో వచ్చే ఎలాంటి రకమైన తెగుళ్ళనైనా ఎదుర్కొని సమర్థవంతంగా ఉంది. గింజ బరువుగా ఉండి అధిక దిగుబడి లభించింది. అంతేకాకుండా దీనికి ఆకర్షణీయమైన రంగు ఉండడం వల్ల మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. ఈ అన్ని లక్షణాల వల్ల నాకు రెట్టింపు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. ఈ P35105 వాడి నేను నా కుటుంబం ఆర్థికంగా చాలా సంతోషంగా ఉన్నాం. నేను నా తోటి రైతుల్ని కూడా ఈ P35105 వాడి అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాను. రైతు సమస్యని అర్థం చేసుకొని వాతావరణానికి అనుకూలంగా విత్తనాల్ని అందిస్తూ మమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తున్నందుకు pioneer వారికి మా ధన్యవాదాలు.